Good morning all of you. ఈ క్లాసులో మనం ఇండియన్ హిస్టరీకి సంబంధించి ప్రీవియస్ ఇయర్స్లో అడిగిన క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ చూద్దాం. అందులో ఫస్ట్ క్వశ్చన్, భీంబెట్కా గుహలు ఎన్ని సంవత్సరాల కాలం నాటివి? ఆన్సర్ ఆప్షన్ త్రీ, ముప్పై వేల సంవత్సరాల కాలం నాటివి. రెండవ ప్రశ్న, ఈ క్రింది ఉపనిషత్తులలో వసుదైవ కుటుంబకం అనే పదం ఎక్కడ ప్రస్తావించబడింది? ఆన్సర్ ఆప్షన్ వన్, మహా ఉపనిషత్తు. మూడవ ప్రశ్న, భారతదేశంలో రాతియుగం నాటి రాక్ పెయింటింగ్ ఎక్కడ కనిపిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ టూ, భీంబెట్కా గుహలు. నాలుగవ ప్రశ్న, భీంబెట్కాలోని రాక్ షెల్టర్లు క్రింది వాటిలో దేనికి ప్రసిద్ధి చెందాయి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, భారత ఉపఖండంలో మానవ జీవితానికి సంబంధించిన తొలి సంకేతాలు. ఐదవ ప్రశ్న, యజుర్వేదంలో యజుర్ అనగా అర్థమేమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ, త్యాగం. ఆరో ప్రశ్న, ఢిల్లీ నగరాన్ని స్థాపించి దానికి ఇంద్రప్రస్థ అని పేరు పెట్టిన వారు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, పాండవులు. ఏడవ ప్రశ్న, భారతదేశం అనే పేరు ఏ నది నుండి వచ్చింది? ఆన్సర్ ఆప్షన్ వన్, సింధు నది నుండి. ఎనిమిదవ ప్రశ్న, ఈ క్రింది ఏ పేరు గ్రీకు నుండి వచ్చింది? ఆన్సర్ ఆప్షన్ వన్, భారత్. తొమ్మిదవ ప్రశ్న, ఇండియాను పరిపాలించిన భరత చక్రవర్తి పేరు మీదుగా భారతదేశానికి ఆ పేరు వచ్చింది. అయితే ఈయన ఏ భారతీయ ఇతిహాసంలో పేర్కొనబడ్డారు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, మహాభారతం. పదో ప్రశ్న, మహాభారత యుద్ధం ఎన్ని రోజులు జరిగింది? ఆన్సర్ ఆప్షన్ టూ, పద్దెనిమిది. పదకొండవ ప్రశ్న, ప్రముఖ కట్టడం గోల్ గుంబజ్ ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ త్రీ, కర్ణాటక. పన్నెండవ ప్రశ్న, ప్రాచీన చరిత్రలో కామరూప అని పిలువబడిన భారతీయ రాష్ట్రం ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్, అస్సాం. పదమూడవ ప్రశ్న, ఏ పురాతన భారతీయ భారతీయ తత్వవేత్త పదార్థంలోని అతి చిన్న కణాన్ని గుర్తించి దానికి ఆటం, పరమాణువు అని పేరు పెట్టారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ, కనద్. పద్నాలుగవ ప్రశ్న, మానవ కార్యకలాపాలు మరియు నాగరికత యొక్క పూర్వ చారిత్రక కాలానికి సంబంధించిన సరైన కాలక్రమానుసారం ఈ క్రింది వాటిలో ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్, ప్రాచీన శిలాయుగం, మధ్య శిలాయుగం, నియోలిథిక్ కాలం. పదహైదవ ప్రశ్న, ఎపిగ్రఫీ అంటే ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ, శాసనాల అధ్యయనం.
పదహారవ ప్రశ్న, ప్రతిహార రాజవంశ స్థాపకుడు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ త్రీ హరిశ్చంద్ర. పదిహేడవ ప్రశ్న, ఈ క్రింది వారిలో మహమ్మద్ గోరీని మౌంట్ అబూ సమీపంలోని ఖయాదరా గ్రామంలో ఎవరు ఓడించారు? Answer option three Bhimdev Solanki two. పద్దెనిమిదవ ప్రశ్న, క్రింది భాషలోని ఏ శాఖలు ఇండో యూరోపియన్ భాషల కుటుంబానికి చెందినవి కావు? Answer option two Finno Ugric. పంతొమ్మిదవ ప్రశ్న, క్రింది వాటిలో మహాకాళేశ్వర ఆలయం ఏ నగరంలో ఉంది? Answer option one Ujjaini. ఇరవయో ప్రశ్న, పురాతన భారతీయ తత్వశాస్త్రంలోని ఆరు పాఠశాలల్లో ఈ క్రింది వాటిలో ఏది భాగం కాదు? Answer option five option five పదం. ఇరవై ఒకటవ ప్రశ్న, కాగితాన్ని ఎవరు కనుగొన్నారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ చైనా వ్యక్తి నైలూన్ లేదా కైలూన్ కైలూన్. ఇరవై రెండవ ప్రశ్న, మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో లేని చారిత్రక స్థలాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ త్రీ గోల్కొండ కోట. ఇరవై మూడవ ప్రశ్న, శ్రావణ బెలగొల ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ కర్ణాటక. ఇరవై నాలుగవ ప్రశ్న, గాంధార కళ అనేది బౌద్ధ దృశ్య కళ శైలి. ఇది మొదటి శతాబ్దం మరియు నాలుగవ శతాబ్దం బీసీలో అభివృద్ధి చేయబడింది. అయితే ఇది ఎవరి కాలంలో అభివృద్ధి చేయబడింది? ఆన్సర్ ఆప్షన్ వన్ కుషానుల కాలంలో. ఇరవై ఐదవ ప్రశ్న, తాంత్రిక యోగిని పుట్టిన ప్రదేశం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఒడిస్సా. ఇరవై ఆరవ ప్రశ్న, కాంచీపురంలోని కైలాసనాథ ఆలయాన్ని ఎవరి హయాంలో నిర్మించారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ పల్లవుల కాలంలో. ఇరవై ఏడవ ప్రశ్న, షోర్ టెంపుల్ ఎక్కడ ఉంది? Answer option one Mahabalipuram. ఇరవై ఎనిమిదవ ప్రశ్న, తమిళనాడులోని మహాబలిపురంలో ఉన్న స్మారక కట్టడాల సమూహాలను ఎవరు నిర్మించారు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పల్లవులు. ఇరవై తొమ్మిదవ ప్రశ్న, ప్రసిద్ధ సాంచి స్తూపాన్ని ఎవరు నిర్మించారు? ఆన్సర్ ఆప్షన్ టూ అశోకుడు. ముప్పయో ప్రశ్న, క్రింది ఎవరి కాలంలో చెన్నకేశవ ఆలయాన్ని నిర్మించారు? ఆన్సర్ ఆప్షన్ వన్ హోయసాలుల కాలంలో.
ముప్పై ఒకటవ ప్రశ్న, ఈ క్రింది వాటిలో ఖారవేలుడు త్రవ్వించిన గుహలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ కాందగిరి గుహలు. ముప్పై రెండవ ప్రశ్న, ఈ క్రింది వాటిలో గంగైకొండ చోళపురం గుడిని నిర్మించిన రాజు ఎవరు? Answer option one Rajendra Chola one. ముప్పై మూడవ ప్రశ్న, కర్ణాటకలోని బాగల్కోటలో ఉన్న ఒక అద్భుత కళాఖండంతో కూడిన జైన పవిత్ర స్థలమైనటువంటి విరూపాక్ష దేవాలయంతో పాటు తొమ్మిది హిందూ దేవాలయాల స్మారక చిహ్నానికి గల పేరేమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ పట్టాడకల్ వద్ద స్మారక కట్టడాలు. ముప్పై నాలుగవ ప్రశ్న, క్రీస్తు పూర్వం మూడు వేల ఐదు వందల కాలంలో మొదటిసారి కనుగొనబడ్డ చక్రం దేనితో తయారు చేశారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ చెక్కతో, వుడ్తో తయారు చేశారు. ముప్పై ఐదవ ప్రశ్న, బుద్ధునికి చెందిన నాలుగు పవిత్ర స్థలాలలో మహాబోధి ఆలయ సముదాయం ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ వన్ బీహార్లో ఉంది. ముప్పై ఆరవ ప్రశ్న, మహాబోధి ఆలయం లేదా మహాజాగృతి బౌద్ధ దేవాలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ టూ బీహార్లో ఉంది. ముప్పై ఏడవ ప్రశ్న, ఖజురహో స్మారక చిహ్నాలు ఎక్కడ ఉన్నాయి? Answer option one. ముప్పై ఎనిమిదవ ప్రశ్న, పదవ మరియు పదకొండవ శతాబ్దాలలో ప్రసిద్ధ ఖజురహో దేవాలయాలను ఏ రాజవంశం నిర్మించింది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ చండేల్ రాజవంశం. ముప్పై తొమ్మిదవ ప్రశ్న, సోమనాథ ఆలయం భారతదేశంలోని ఏ పశ్చిమ తీర రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ ఆప్షన్ టూ గుజరాత్ రాష్ట్రంలో. నలభైవ ప్రశ్న, ఈ క్రింది వాటిలో విమల్ షా నిర్మించిన పాలరాతి ఆలయం ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ దిల్వారా ఆలయం. నలభై ఒకటవ ప్రశ్న, బౌద్ధ గుహలకు ప్రసిద్ధి చెందిన కార్లే ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ వన్ మహారాష్ట్ర. నలభై రెండవ ప్రశ్న, బౌద్ధ గుహలలో ఈ క్రింది ఏ రాష్ట్రాలలో ఉన్న కార్లే గుహలు ఉత్తమంగా సంరక్షించబడి ఉన్నవి? Answer option two Maharashtra. నలభై మూడవ ప్రశ్న, ఖజురహో దేవాలయాల నిర్మాణం ఏ రకమైన శైలిని ప్రతిబింబిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ నగర్ శైలిలో. నలభై నాలుగవ ప్రశ్న, క్రింది వారిలో ఎవరు కోనార్క్ సూర్య దేవాలయాన్ని నిర్మించారు? Answer option one Narasimhadeva one. నలభై ఐదవ ప్రశ్న, ఈ క్రింది వాటిలో ఏ ఆలయాన్ని యూరోపియన్ నావికులు బ్లాక్ పగోడా అని కూడా పిలిచారు? Answer option one Konark sun టెంపుల్ని. నలభై ఆరవ ప్రశ్న, ఎల్లోరా దేవాలయాలను ఎవరు నిర్మించారు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ రాష్ట్రకూటులు. నలభై ఏడవ ప్రశ్న, పూరిలో జగన్నాథ ఆలయాన్ని ఎవరు నిర్మించారు? Answer option one Anantavarman Chodaganga. నలభై ఎనిమిదవ ప్రశ్న, ప్రసిద్ధ సోమనాథ ఆలయం ఎక్కడ ఉంది? Answer option three Gujarat. నలభై తొమ్మిదవ ప్రశ్న, అజంతా గుహ పెయింటింగ్స్ భారతదేశంలో ఏ మతానికి నిదర్శనం? ఆన్సర్ ఆప్షన్ వన్ బౌద్ధ మతం. యాభైవ ప్రశ్న, అజంతా గుహల యొక్క పెయింటింగ్స్ వేటిని వర్ణిస్తాయి? ఆన్సర్ ఆప్షన్ త్రీ జాతక కళలు. సో నేను ప్రతి వీడియో టెన్ మినిట్స్ పెడతానండి, యాభై క్వశ్చన్స్ చెప్తాను. ఆ విధంగా ఎన్ని పది వీడియోస్ వస్తే పది యాభైలో ఐదు వందల క్వశ్చన్స్ వస్తాయి. ప్రతిదీ మీరు ఫాలో అవ్వండి, చక్కగా చదువుకోండి. All the best. Okay, thank you.